Mylavaram sitting YCP MLA Vasantha Krishnaprasad వైసీపీకి గుడ్ బై చెప్పారు. జోగి రమేష్ వెన్నుపోటు రాజకీయాలతో విసిగి తాను వైసీపీని వీడుతున్నట్లుగా ప్రకటించారు వసంత కృష్ణప్రసాద్. అయితే వసంత గెలవడానికి తన మద్దతే కారణమన్నారు జోగి రమేష్.
అందరూ ఊహించినట్లుగానే ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ వైసీపీని వీడారు. తాను పార్టీ వీడడానికి ప్రధాన కారణం మంత్రి జోగి రమేష్ వ్యవహార శైలి అని స్పష్టం చేశారు వసంత కృష్ణప్రసాద్. తాను మైలవరం మొత్తానికి ఎమ్మెల్యేగా ఉండలేకపోయానని, కొంత భాగానికి మాత్రమే పరిమితమయ్యానని ఆవేదన వ్యక్తం చేశారు ఎమ్మెల్యే. కొండపల్లి మున్సిపాలిటీలో జోగి రమేష్ తమ్ముడికి సీటు ఇచ్చే విషయంలో మొదలైన విభేదాలతో అడుగడుగునా జోగి రమేష్ వెన్నుపోటు రాజకీయాలు చేశారని ఆరోపించారు వసంత కృష్ణప్రసాద్. పనిలో పనిగా మంత్రి జోగి రమేష్తో పాటు సీఎం జగన్, వైసీపీ ప్రభుత్వంపై కూడా పలు విమర్శలు చేశారు వసంత కృష్ణప్రసాద్. మంత్రి జోగిపై జగన్కు ఫిర్యాదు చేసినా కూడా పూర్తి స్థాయిలో నియంత్రించలేదన్నారు వసంత. 2019 ఎన్నికలకు ముందే జగన్ను కలిసి రాజధాని విషయం ప్రశ్నించగా రాజధాని అమరావతి అని జగన్ చెప్పారని, ఆ తర్వాత 3 రాజధానులు అంటూ మాట మార్చారు అని చెప్పారు వసంత.
వాళ్ళ మీద నేను ఎన్నిసార్లు పైకి కంప్లైంట్ చెప్పినప్పటికీ తగు చర్యలు తీసుకోలేదు. మరి పార్టీకి పార్టీ మ్యాండేట్ ఇచ్చి మనం నిలబెట్టిన అభ్యర్థుల్ని మనమే ఓడించుకున్నప్పుడు, రేపొద్దున శాసనసభ్యుడిగా నేను మళ్ళీ పోటీ బరిలోకి నిలబడినప్పుడు అదే వెన్నుపోట్లు నాకు కూడా రిపీట్ అయితే నా పరిస్థితి ఏంటి?
వసంతపై మంత్రి జోగి రమేష్ విరుచుకుపడ్డారు. వసంత గెలుపు కోసం 2019లో తాను సహకరించానని, గెలిచిన తర్వాత వసంత తన వర్గాన్ని మొత్తాన్ని కూడా అణచివేశారని అన్నారు. సాక్షాత్తు జగన్ని విమర్శిస్తున్న వసంత ఓ పిరికి పందా, నమ్మకద్రోహి అని దుయ్యబట్టారు మంత్రి జోగి.
కృష్ణప్రసాద్ మొహం చూసి ఓట్లు ఎత్తే నందిగామలో వేస్తారు. నువ్వెవడరా బాబు అసలు? మైలవరం వచ్చి గెలిచావంటే నువ్వెవడరా అసలు? అక్కడ గెలవలేని పనికి మాలిన దద్దమ్మలు ఇక్కడికి వచ్చి నీ మొహం చూసి పెట్టేశారా? ఎవడరా నువ్వు అసలు? మా బలం, మా శక్తి, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శక్తి.
జనసేన, కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీల నుంచి తనకు ఆఫర్లు ఉన్నాయని వసంత చెప్పారు. అయితే తాను ఏ పార్టీలో చేరేది త్వరలోనే ప్రకటిస్తానని తెలిపారు ఎమ్మెల్యే వసంత. కొద్ది రోజుల్లోనే వైసీపీకి రాజీనామా చేయనున్నట్లు తెలిపారు.